అవును గత ఎన్నికల్లో ఘోర పరాజయం అనంతరం జగన్ ఇప్పట్లో తేరుకోవడం కష్టమని మళ్లీ మొదటి నుంచి మొదలు పెట్టాలని రకరకాల వ్యాఖ్యానాలు వినిపించిన సంగతి తెలిసిందే అయితే జగన్ కు ప్రజాదరణ ఏమాత్రం చెక్కు చెదరలేదనే సంఘటనలు ఇటీవల వరుసగా తెరపైకొస్తున్నాయి తాజాగా తెనాలిలో కనిపించిన దృశ్యాలు మారాయి గుంటూరు జిల్లా తెనాలి మాజీ ఎమ్మెల్యే అన్నాబాతుని శివకుమార్ కుమారుడి వివాహ రిసెప్షన్ కు మాజీ సీఎం వైసీపీ అధినేత జగన్ హాజరయ్యారు తెనాలిలోని ఏఎస్ఎన్ ఇంజనీరింగ్ కాలేజ్ ప్రాంగణంలో ఈ కార్యక్రమం జరిగింది ఈ వేడుకకు జగన్ హాజరవుతారనే విషయం తెలియడంతో వేలాది మంది అభిమానులు పోటెత్తారు ఆ ప్రాంగణాన్ని జగన్ నినాదాలతో హోరెత్తిచ్చారు జగన్ ఫోటోలు ప్రదర్శించారు జగన్ నడుస్తున్న సమయంలో గులాబీల వర్షం కురిపించి తమ అభిమానాన్ని చాటుకున్నారు దీంతో ఎన్నికల్లో కాకపోయినా జగన్ అభిమాన సంద్రం పోటెత్తుతున్న విధానం సరికొత్త విశ్లేషణకు దారితీస్తుందని అంటున్నారు వాస్తవానికి తెనాలి నియోజకవర్గం సంప్రదాయ టీడీపీ ఓటు బ్యాంకును కలిగి ఉంటుంది ఆ పార్టీ వైపు మొగ్గు చూపే బలమైన సామాజిక వర్గానికి పెట్టని కోటగా ప్రసిద్ధి చెందిందని చెబుతారు ప్రస్తుతం అక్కడ జనసేన ఎమ్మెల్యే మంత్రి నాదండ్ల మనోహర్ ప్రాతినిధ్యం వహిస్తున్నారు ఆలపాటి లాంటి బలమైన ఇలాంటి చోట అసెంబ్లీలో ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా లేని జగన్ రావడంతో ఈ స్థాయిలో అభిమానులు పోటెత్తడం సంచలనంగా మారింది దీంతో జనాల్లో జగన్ పై అభిమానం ఏమాత్రం చెక్ చెదిలినట్లు లేదని చర్చ మొదలైంది సరికొత్త రాజకీయ విశ్లేషణకు మరో తెరలేపింది ఇక తాజాగా మేధార ఎంపీ వైవి సుబ్బారెడ్డి మాతృమూర్తి పిచ్చమ్మ పార్థివ దేహానికి నివాళులర్పించడానికి జగన్ విజయమ్మ వెళ్లారు అక్కడికి జ్వరం పోటెత్తారు జగనన్న ఎక్కడికి వెళ్లినా అదే అభిమానం అదే ఆప్యాయత అదే ప్రేమ చూపిస్తున్నారు Subscribe to Social TV Telugu for more videos hit the bell icon for faster updates